ఈ దేవాలయము అతి పురాతనమైన దేవాలయం, దాదాపుగా వెయ్యి సంవత్సరాల నాటిది. ఈ దేవాలయం ఎక్కడ ఉందో మీకు తెలుసా? ఈ దేవాలయంలో ఏదన్నా బల్లి దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న చెట్టు దాదాపుగా రెండు వందల సంవత్సరాల చరిత్ర. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద బండరాయి కిందనే స్వామివారు కనిపిస్తున్న గరుడ స్వామి దర్శనం లేని స్వామి దర్శనం. Hi friends, welcome back to our channel. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లాలోని కొడకంచి విలేజ్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ విలేజ్లో దాదాపుగా వెయ్యి సంవత్సరాల చరిత్ర గల దేవాలయం అయితే ఉందండి. ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయము, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనం దేవాలయం గురించి ముందు ముందు తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఎంట్రన్స్లోనే మనకు క్షేత్రపాలకుడైన శ్రీ ఆంజనేయ స్వామి మనకు శివయ్య అయితే దర్శనం దర్శనం అయితే ఇస్తాడు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో రావి చెట్టు దాదాపుగా రెండు వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఎంతో పురాతనమైన చెట్టు అండి. ఇక్కడ నుండి ముందు ముందు ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మనము గుడిని అయితే విజిట్ చేద్దాం. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. దాదాపుగా హైదరాబాద్ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడ ఇక్కడ కనిపిస్తున్న కోనేరు ఎంతో అద్భుతంగా అయితే ఉంది చూడండి. అసలు ఇక్కడ అయితే నిత్యం భక్తులు చాలా మంది అయితే భక్తులు వస్తూనే ఉంటారు. చాలా ఓల్డ్ టెంపుల్ కాబట్టి ఇక్కడైతే భక్తులు నిత్యం వస్తూనే ఉంటారు. ఇక్కడ మనం దర్శనం చేసుకుని మనము ఇట్లా స్నానాలు కూడా కొంతమంది కోనేటిలో కాలు చేతులు కడుక్కొని మనమైతే దేవుని దగ్గరికి అయితే వెళ్దాం దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ కోనేటిలో చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. చాలా అద్భుతం అంటే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మనకైతే గుడి యొక్క వ్యూ మొత్తం ఓల్డ్ టెంపుల్. అసలు దాదాపుగా వెయ్యి సంవత్సరాలు అంటే మామూలు విషయం ఏం కాదు. చాలా పురాణ పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయాన్ని తెలంగాణ కంచి అని కూడా పిలుస్తారండి. తెలంగాణ కొడకంచి అని పిలుస్తారు. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ దేవాలయంలో మనకు కంచిలో ఎలాగ పూజలు అయితే నిర్వహిస్తారో స్వామివారికి, అలాగే ఈ దేవాలయంలో కూడా నిర్వహిస్తారు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళైతే మనమైతే దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో అసలు. ఈ దేవాలయంలో స్వామి పెద్ద బండరాయి పైన అయితే వెలిసాడు, స్వయంభూగా వెలిసాడు. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. మనకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామి ఆలయము ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. లోపల మనమైతే ఫస్ట్ ఈ ఆలయంలో మరో ప్రత్యేకత అయితే ఉందండి. ఫస్ట్ అయితే ఇక్కడైతే చూద్దాము. ఇక్కడ రెండు వృక్షాలు కలిపి ఉంటాయండి. దాదాపుగా చాలా సంవత్సరాలు అయితే ఉందంటని అంటారు. ఇక్కడ దాదాపుగా రెండు వందల పైనే ఉంటుంది ఈ చెట్టుకు అంటని అంటారండి. చాలా పెద్ద ఉంది అసలు. ఎంత పెద్ద మహావృక్షం అంటే చూడండి అసలు చాలా అద్భుతంగా ఉంది కదండి. ఇలాంటి చెట్లు చాలా రేర్గా కనబడతాయండి. చాలా బాగుంటుంది. ఈ చెట్టు చుట్టూ మనము ప్రదక్షిణలు చేసి మనం కోరిన కోరికలు ఏదైనా ఉంటే తీరుతాయని ఇక్కడ వాళ్ళైతే చెప్పడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇదే అండి స్వామివారి వెలిసిన పెద్ద రాయండి. పైన అయితే ఉంటాడు స్వామివారు. మనకైతే కిందికి వెళ్ళి ఫస్ట్ అయితే మనం అయితే గరుడ స్వామిని అయితే దర్శనం చేసుకున్న తర్వాతనే పైనకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి స్వామివారిని. ఈయనని దర్శనం చేసుకున్న తర్వాత పైనకి వెళ్ళి మనమైతే స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. గుడి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుంటుందో. చాలా మంది విజిట్ చేయడానికి వస్తారండి. చాలా పురాతనమైన దేవాలయం కాబట్టి ఇక్కడ దగ్గరనే ఉంది, సిటీకి దగ్గర ఉంది కాబట్టి చాలా మంది జనాలు అయితే వస్తారు. ఇక్కడ నిత్యం భక్తులతో రద్దీగానే ఉంటుంది ఈ ప్లేస్ అయితే. నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను కాబట్టి మనకైతే అంత రష్ ఏం లేకుండే. ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఈ ఆలయంలో మరో ప్రత్యేకత అయితే ఉందండి. ఇక్కడ కంచిలో బల్లి, ఎండి బల్లి, బంగారు బల్లి ఎలా ఉందో మనకు ఈ దేవాలయంలో కూడా ఎండి బల్లి, బంగారు బల్లి ఉంటుందండి. అందుకే తెలంగాణ కొడకంచి అని పిలుస్తారండి. ఈ దేవాలయం యొక్క చరిత్ర అయితే ఇక్కడైతే రాసిందండి. చదువుకునే వాళ్ళంటే చదువుకోండి. ఎంతో అద్భుతంగా అయితే ఉందండి ఈ దేవాలయం యొక్క చరిత్ర. మనమైతే చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో ఈ దేవాలయం. చాలా ఓల్డెస్ట్ దేవాలయం అసలు. ఎంతో అసలు తెలియని వైబ్ అయితే వస్తుంది ఈ దేవాలయం దగ్గరికి వెళ్తే. చాలా ఎంతో అద్భుతంగా అయితే ఉంది కదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అద్భుతంగా అయితే ఈ దేవాలయం అయితే ఉందండి. దేవాలయానికి మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద పెద్ద మనకు ద్వారాలు అయితే కనబడతాయండి. ఎంతో బాగుంటుంది అసలు. ఇక్కడ చూడొచ్చు, చాలా పురాతనమైన ఆలయం అసలు. చెక్కు చెదరకుండా ఎంత అద్భుతంగా అయితే ఉందంటే చూడొచ్చు. ఆ భగవంతుని నీళ్ళ అసలు చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ నుండి వ్యూ చూపిస్తా చూడండి పైనకెంచి, అసలు ఎంత బాగుంటుంది అసలు. ఎర్లీ మార్నింగ్ వస్తే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది అసలు. ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి చూపిస్తా, చాలా బాగుంటుంది అసలు. ఎంతమంది విజిట్ చేయడానికి వస్తారు చూడండి అసలు. అసలు చాలా మంది విజిట్ చేయడానికి వస్తారు ఇక్కడికైతే. కొడకంచి విలేజ్ హైదరాబాద్ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు. రోడ్డు కూడా బాగుంటుంది ఈ దేవాలయానికి రావడానికి. నాకు విలేజ్లో అయితే ఈ దేవాలయం అయితే ఉంటుందండి. విలేజ్లో కొడకంచి విలేజ్లో అయితే దేవాలయం ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ దేవాలయం పక్కకు మనకు పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువు కూడా చాలా బాగుంటుంది. మీకు చూపిస్తా, లాస్ట్లో చూపిస్తా. ఆ చెరువు కూడా బాగుంటుంది చూడండి అసలు. నా బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగుంది అసలు. మనకైతే ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలప్పుడు స్వామివారి రథం కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో అసలు స్వామివారి రథము. ఇప్పుడు చెరువు చూడండి, ఇక్కడ చెరువు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇక్కడ లొకేషన్లో.